Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి దైవవాక్కు ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యము యోహాను గారి సువార్త 12వ అధ్యాయము 24 వచనం నుంచి 26 వచనం వరకు. అయితే మనము ఈ పవిత్ర వాక్య ధ్యానమును ప్రారంభించబోచుండగా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క కృప కొరకు, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి కొరకు ఈ యొక్క ప్రార్థన ద్వారా మన యొక్క వాక్య ధ్యానమును ప్రారంభించుకుందాం. Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడ, సర్వేశ్వర, సర్వోన్నతుడ, మహామహిమ కలిగిన తండ్రి, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక ప్రభువా. తండ్రి, మీరు మాకు ప్రసాదించుతున్నటువంటి ఈ యొక్క పవిత్రమైన వాక్యములను మేము కూలంకుషంగా చదువుకొని ఎంతో ఏకాగ్రతతోటి వాటిని ధ్యానించుకుంటూ మీ యొక్క సత్యాన్ని తెలుసుకొని మా జీవితాన్ని మీ యొక్క చిత్తానుసారంగా మలుచుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని ఈ వాక్యాలు వింటున్న సహోదరి సహోదరులందరిపైకి మీ యొక్క పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తిని పంపించుతూ దేవా, ఈ యొక్క వాక్యాలను సక్రమమైనటువంటి విధంగా అర్థం చేసుకొని వివేకాన్ని, జ్ఞానాన్ని మాకందరికీ ప్రసాదించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మిమ్ము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ముందుగానే చెప్పుకున్నట్లు మనకు మన ప్రభువు ఈరోజు అనుగ్రహించినటువంటి పవిత్రమైనటువంటి వాక్యాలు యోహాను గారి సువార్త 12వ అధ్యాయము 24 వచనం నుంచి 26 వచనం వరకు. నేను మీతో నిశ్చయముగా చెప్పినది ఏమనగా, గోధుమ గింజ భూమిలో పడి నశించినంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన యెడల విస్తారముగా లభించును. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని కోల్పోవును, కానీ ఈ లోకమును తన ప్రాణమును ద్వేషించువాడు దాన్ని నిత్యజీవమునకై కాపాడుకొనును. నన్ను సేవించగోరువాడు నన్ను అనుసరింపవలెను. అప్పుడు నేను ఉన్న చోటనే నా సేవకుడును ఉండును. ఎవడైనను నన్ను సేవించిన ఎడల వాణ్ణి నా తండ్రి గౌరవించును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు అనుగ్రహించినటువంటి పవిత్రమైనటువంటి వాక్య ధ్యానాంశము గోధుమ గింజ క్రైస్తవుడు. మనం ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ పవిత్ర వాక్యాల్లో మనం కూలంకుషంగా మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏమిటంటే, క్రైస్తవుడు ఏ విధంగా జీవించాలి, అని ఒక సూక్తి ద్వారా మనకు తెలియజేస్తున్నారు దేవుడు. అదేమిటంటే, గోధుమ గింజ ఏ విధంగా అయితే భూమిలో పడి అది మరణించి మొక్క మరణిస్తేనే తప్ప మొక్క ఏ విధంగా అయితే రాదో, క్రైస్తవుని యొక్క జీవితం కూడా అలాగనే ఉండాలి. అలాగే ఉన్నప్పుడే నీలో ఉన్నటువంటి దైవ ప్రేమ, నీలో ఉన్నటువంటి దైవశక్తి, నీలో ఉన్నటువంటి దైవభక్తి సమాజానికి వ్యక్తపరచబడుతుంది అనేది గొప్ప సత్యాన్ని తండ్రి అయిన యెహోవా దేవుడు ఇవాళ మనకు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా, ఈ యొక్క సూక్తి ద్వారా, లేక ఈ యొక్క చిన్న సామెత ద్వారా తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే క్రైస్తవుడు ఏ విధంగా జీవించాలి అనేది ఇవాళ మనకి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ధ్యానము ఏమిటంటే, క్రైస్తవుడు ఏ విధంగా జీవించాలంటే, ఇదిగో పౌలు గారు చెప్తున్నారు. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం నుంచి 10వ వచనం వరకు చెప్తున్నారు. అది కూడా చదువుకొని ఈ యొక్క రెండు వాక్యాలను పోల్చుకుంటూ దీని ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు మనకు చెప్పేది ఏంటి, క్రైస్తవులైన మనం ఏ విధంగా జీవించాలి, క్రైస్తవులైన మనం ఈ లోకానికి సాటి చెప్పే సందేశం ఏంటి అనేది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం నుంచి 10వ వచనం కూడా చదువుకుందాం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త వెలుగు వారికి ప్రకాశించకుండా ఉండుటకు ఈ లోక సంబంధమైన దేవరా, ముఖ్యమైన పదం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవర అవిశ్వాసులైన వారి మనోనేత్రములను గుడ్డితనము కలుగజేసెను. ఏలైనా మేము బోధించినది మమ్ము గూర్చి కాదు, యేసుక్రీస్తు ప్రభువు అనియు ఆయన కొరకు మేము మీ సేవకులమనియు బోధించున్నాము. చీకటి నుండి వెలుగు ప్రసరించునుగాక అని పలికిన ఆ దేవుడే మాకు క్రీస్తు ముఖముపై ప్రకాశించు దైవ మహిమ యొక్క జ్ఞానమును వెలుతురును కలిగించుటకై మా హృదయములో వెలుగును ప్రసరింపచేసెను. కానీ ఈ ఆధ్యాత్మిక సంపదల గల వారమై మేము మాత్రము సామాన్యమగు మట్టి పాత్రముల వంటి వారమే. ఏలైనా ఈ మహత్తర శక్తి దేవునిదే కానీ మాది కాదు. మేము అప్పుడప్పుడు కష్టములను ఎదుర్కొంటున్నాము, కానీ అణచివేయబడలేదు. మాకు సందేహములు కలిగినను నిస్పృహ మాత్రము కలగలేదు. మేము హింసించబడినను దేవునిచే విడువబడలేదు. పడద్రోయబడినను తీవ్రమగు గాయములు కలిగినను మేము నశించలేదు. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచుటకై ఆయన మరణమును మా భౌతిక శరీరమందు సర్వదా మోయుచున్నాము. ఇది ఎంతో గొప్ప జీవిత సత్యాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పౌలు గారు తన యొక్క వేద సత్య ప్రచారంలో ఆయన చెప్తున్నటువంటి గొప్ప ఆయన జీవిత సాక్ష్యం ఇది.
ఏంటో జీవిత సాక్ష్యం అంటే, వారు యేసుక్రీస్తు కొరకు జీవించిన జీవిత విధానంలో వారు పడ్డటువంటి బాధలు, వారు పడ్డటువంటి వేదనలు, వారు పడ్డటువంటి కష్టాలు, వారు అనుభవించినటువంటి హింసలు, ఇవన్నీ ఎందుకొరకు చేశారు అంటే కేవలం యేసుక్రీస్తు దేవుడు వారికి అనుగ్రహించినటువంటి భాగ్యం రక్షణ సువార్తను ప్రకటించడానికి. దేవుడు వారి ద్వారా యేసుక్రీస్తు దేవుడు వెలుగును వెలుగుగా ప్రకాశిస్తున్నాడని చెప్పడానికి. కానీ వీళ్ళంతా ఎందుకు క్రైస్తవ బోధ, యేసుక్రీస్తు యొక్క సాక్షిగా ఉండాలి, యేసుక్రీస్తు యొక్క బోధనలు చేయాలి అంటే మనం ఇదిగో ఇదే వాక్యంలో మనం 4వ వచనంలో చదువుకుంటాం. ఆ 4వ వచనంలో ఏమనుంది? ఈ లోక సంబంధమైన దేవరా అవిశ్వాసులైన వారి మనోనేత్రములను గుడ్డితనము కలుగజేసినది. ఈ లోక సంబంధమైనటువంటి దేవర, ఎవరా దేవరంటే ఏముంది? పాపపు సైతాను. ఆ సైతాను ఏం చేస్తుంది? సామాన్య ప్రజలను లేకపోతే హైందవులను గుడ్డివారుగా మారుస్తుంది. అటు వాళ్ళు గుడ్డివారుగా ఉంటున్నారు కాబట్టి మనం క్రైస్తవులు అయినటువంటి మనం అయి ఉండొచ్చు, బోధకులు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే జీవిస్తున్నటువంటి యేసుక్రీస్తు సత్యమైన సువార్త ప్రకారం జీవిస్తున్నటువంటి వారందరూ ఎదుటి వారికి లేక ఈ యొక్క విగ్రహారాధనలోనూ లేకపోతే ఈ లోక సంబంధమైన జీవితం జీవిస్తున్న వారిలో మనము ఎలాగ కనిపిస్తామంటే మనలోని సత్యం వాళ్ళకి కనిపించదు, మనలోని జీవితం వారికి కనిపించదు. మనమంతా యేసుక్రీస్తు కొరకు జీవిస్తున్నాం అనే సత్యం వారికి తెలియదు. ఏ విధంగా అయితే పౌలు గారు ఆ కాలంలో వారు జీవించిన జీవితాన్ని తోటి వారికి ఏ విధంగా వారు గుడ్డివారుగా చూడలేకపోయారో, అదేవిధంగా ఈ లోకంలో కూడా ఈ కాలంలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుందని మనం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా చెప్పుకోవాలి. అయితే ఇదిగో పౌలు గారు చెప్పినటువంటి ఆయన యొక్క జీవిత విధానము మరి ముఖ్యంగా సాక్షాత్తు యేసుక్రీస్తు దేవుని కొరకు జీవించిన వారిలో మనం ఎవరినో ఉదాహరణగా తీసుకోని అవసరం లేదు. కేవలం ఇదిగో మనకు ఈ లోకానికే దేవుణ్ణి అర్పించినటువంటి అనుగ్రహించినటువంటి మరి తల్లి యోసేపు గారి యొక్క జీవితమే మనకు ఆదర్శమే, నిదర్శనము అని మేము చెప్పుకోవచ్చు. అయితే ఇది మన యొక్క మరి తల్లి యొక్క జీవితాన్ని మరియు యోసేపు గారి యొక్క వాళ్ళ యొక్క జీవితాన్ని మనం పోల్చుకొని వారి యొక్క జీవితాన్ని మనకు ఆదర్శంగా తీసుకొని పోయే ముందు రెండు జరిగిన సంఘటనలు చెప్తాను. ఏంటా రెండు జరిగిన సంఘటనలు అంటే, పోయిన నెలలో ప్రభుత్వ ఆసుపత్రి తాడేపల్లిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన సంఘటన. నేను రోగుల కొరకు ప్రార్థన చేస్తూ వస్తుండగా ఒక యవ్వనుడు, ఒక 30 సంవత్సరాలు ఉన్నటువంటి యవ్వనుడు వచ్చి సార్ సార్ అని చెప్పబోయాడు. ఏంటి బాబు అన్నాను. అప్పుడు అతను ఏం చెప్పాడు, సార్ నేను ఈ మధ్యనే క్రైస్తవ మతం తీసుకున్నాను, విశ్వాసంగా మార్చాను, బాప్తిసం తీసుకున్నాను. కానీ ఆ బాప్తిసం పొందిన దగ్గర నుంచి నాకు అనేకమైన కష్టాలు ప్రారంభమయ్యాయి సార్. నేను అంతకుముందు ఇల్లు కట్టుకోవటానికి ప్రయత్నం చేసి నాకు ఫ్లోరింగ్ వర్క్ వచ్చింది. కానీ బాప్తిసం తీసుకున్న దగ్గర నుంచి నాకు ఆ ఇల్లు ఎటు అవ్వట్లేదు, ఇల్లు పూర్తి అవ్వట్లేదు, అప్పుల భారం బాగలేమి, అప్పుల భారం ఎక్కువైపోయింది, అప్పులు ఇచ్చిన వాళ్ళు నన్ను వేధిస్తూ ఉన్నారు. దానికి తోడు నా స్నేహితులు, ఎరా నువ్వు యేసుక్రీస్తు నమ్మావు, క్రైస్తవ మతం తీసుకున్నావు, నీకు ఆ క్రైస్తవ మతం తీసుకుంటే వల్ల నీకు ఇన్ని కష్టాలు వచ్చాయిరా, ఎందుకు వచ్చిన గొడవరా, మా క్రైస్తవ మతం మానేరా అని వాళ్ళు చెప్పారంట. అయితే అలా చెప్పినటువంటి వ్యక్తి అతను అంటున్నాడు, సార్ నేను క్రైస్తవ మతం నుంచి మళ్ళీ హైందవులుగా జీవించాలి అని కోరుకుంటున్నాను సార్ అన్నాడు. అయితే నేను అన్నాను, బాబు నువ్వు తప్పు చేయబోతున్నావు, యేసుక్రీస్తు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఇప్పుడు నీకు కష్టాలు రావచ్చు, కానీ నువ్వు అదే విధంగా యేసుక్రీస్తు యొక్క విశ్వాసంలో బలమైన విశ్వాసగా తయారవు. యేసుక్రీస్తు మీద నమ్మకం ఉంచు, యేసుక్రీస్తు దీన్ని నిన్ను బలమైనటువంటి విశ్వాసగా తీర్చిదిద్దుకుంటాడు. కాబట్టి నీ యొక్క బంధువులై ఉండొచ్చు, నీ సహోదరి సహోదరులై ఉండొచ్చు, ఎవరు ఎన్ని చెప్పినా వాటిని శోధనగా తీసుకో. ఆ శోధనగా వచ్చినప్పుడు నువ్వు గనక ఆ శోధన తట్టుకొని నిలబడగలవంటే ఇంకా భవిష్యత్తులో నిన్ను చూసి నవ్విన వాళ్ళు, నిన్ను శోధించిన వాళ్ళు తప్పనిసరిగా దేవుని చేత వాళ్ళు అవమానించబడతారు. కాబట్టి నీ విశ్వాసాన్ని బలపరచుకో. నీవు ఇదిగో అతను చెప్పాడు, సార్ నేను మా అమ్మగారిని ఆసుపత్రికి తీసుకొచ్చాను, మీ యొక్క ప్రార్థన వల్ల నిన్న బాగా బాగా అనారోగ్యంగా ఉన్నటువంటి మా అమ్మగారు ఇప్పుడు కోలుకొని నాతో మాట్లాడగలుగుతున్నారు, అదంతా మీ యొక్క ప్రార్థన బలం సార్ అన్నాడు. లేదు బాబు, నేను కేవలం ప్రార్థన చేసింది నా యేసు ఇచ్చిన అవకాశం. మీ మా అమ్మగారికి బలం ఇచ్చి వచ్చిందంటే, శక్తి వచ్చిందంటే, స్వస్థత వచ్చిందంటే యేసుక్రీస్తు దేవుడే ఇచ్చిన స్వస్థతే అని చెప్పాను. ఆ బిడ్డ, ఆ వ్యక్తి చాలా సంతోషంగా తిరిగి వెళ్ళిపోయాడు. అవును సార్, మీరు చెప్పినట్లుగానే నేను నా విశ్వాసాన్ని కోల్పోను, నేను బలవంతమైనటువంటి క్రైస్తవుడిగా మారుతాను అని చెప్పాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అదేవిధంగా నిన్ననే జరిగిన సంఘటన, నేను ఈ యొక్క షాపులకు ప్రార్థన చేస్తుండగా ఒక ఆమె చెప్పింది, అయ్యా నాకు మరణించాలని ఉంది సార్ అన్నది. ఏంటమ్మా అంటే, నా యొక్క కుటుంబంలో శోధనలు ఎక్కువైపోయాయి, నా యొక్క కుమారుడు కూతురు ఎప్పుడు కొట్టుకుంటూ ఉన్నారు, వారు కొట్టుకొని వద్దంటే మాకు ఎదురు తిరిగి చెప్తున్నారు, చెల్లిని గౌరవించరా అని అన్నకు చెప్తుంటే అన్న ఇంకా ఎక్కువగా బూతులు మాట్లాడుతున్నాడు చెల్లి అని చూడకుండా, చెల్లి కూడా అన్నని బూతులు మాట్లాడుతుంది, ఈ విధంగా నా కుటుంబం శోధించబడుతుంది సార్ అని చెప్పింది. అమ్మ నేను అన్నాను, అమ్మా నువ్వు యేసుక్రీస్తు దేవుని నమ్ముతున్నావు, నువ్వు నిరుత్సాహపడొద్దు, దేవుడు తప్పనిసరిగా నీ కుటుంబాన్ని మార్చుకొని తీరుతారు. ఇప్పటి వరకే నువ్వు ఎన్నో మేళ్ళు పొందుతున్నావు, ప్రతిసారి ఆమె ఎన్నో మేళ్ళు పొందింది, ఎన్నో మేళ్ళు పొందుతున్నావు. ఇది కూడా దేవుని నమ్ముకున్నందుకు సైతాను ఇస్తున్నట్టు శోధన అని అనుకో. కాబట్టి దీన్ని నువ్వు మానసికంగా కృంగిపోకుండా మన యేసయ్యే మనకి నిజమైనటువంటి జీవిత బలాన్ని ఇచ్చే, ఆధ్యాత్మిక బలాన్ని ఇచ్చే దేవుడని నమ్ముకొని చెప్పి వచ్చాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది మన ప్రభువైన దేవుడు తన విశ్వాసులకు ఇచ్చుకునే భరోసా, సాతాను శోధించే విధానం. కాబట్టి సాతాను ఏ విధంగా అయితే ఇదిగో మన ఈ వాక్యంలో చెప్పుకున్నట్టుగా, 4వ వచనం చెప్పుకున్నట్టుగా, ఆ యొక్క దేవర అనే ఈ లోకంలో ఉన్నటువంటి ఆ దేవర అనే సాతాను, ఈ లోక సంబంధికులైన సాతాను క్రైస్తవులైనటువంటి బిడ్డల్ని అనేక విధాలుగా శోధిస్తూనే ఉంటుంది. అని మరి ముఖ్యంగా అన్యుల్ని గుడ్డివారిని చేస్తుంది, సత్యాన్ని తెలుసుకోనివ్వదు. చెప్పొచ్చారులే మాకు క్రైస్తవ మతం అంట అని హేళన చేస్తుంటారు. అయినప్పుడు కూడా మనం క్రైస్తవులమైనటువంటి మనం నిరుత్సాహపడకూడదు, బాధపడకూడదు. ఆ యొక్క సాతాను శోధనని మన యొక్క యేసుక్రీస్తు సాతాన్ని జయించిన, శిలువ మీద సాతాన్ని జయించినటువంటి యేసుక్రీస్తుకు సమర్పించుకోవాలి. అప్పుడు మనం ఎంతో ఆధ్యాత్మిక బలాన్ని పొందుతాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదిగో ఈ విధంగానే ఇప్పుడు మనం, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మన యొక్క ఈ వాక్యాల ప్రకారం పౌలు గారు ఏ విధంగా అయితే చెప్పారో, వాళ్ళు జైలుకు నెట్టివేయబడ్డారు, కొట్టబడ్డారు, తిట్టబడ్డారు, హేళన చేయబడ్డారు. అన్నిటికి మించి వాళ్ళు మరణశిక్ష కూడా విధించబడిన పరిస్థితులు వచ్చాయి. కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ యొక్క విశ్వాసాన్ని కోల్పోలేదు. కారణం, వారి ద్వారా యేసుక్రీస్తు దేవుడు ప్రకాశిస్తున్నాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అదే ఇప్పుడు మనం తెలుసుకొని పోయే లోక సత్యాన్ని మనం ఈ యొక్క ఇద్దరి కుటుంబ జీవితాల ద్వారా తెలుసుకునే గొప్ప సత్యం. మరియ తల్లి, యోసేపు గారు. మరియ తల్లికి గాబ్రియేలు దేవదూత వచ్చి నీ ద్వారా లోకరక్షకుడు జన్మించబోతున్నాడని అన్నప్పుడు ఎంతో ఇష్టంగా ఒప్పుకుంది, ప్రార్థనాపూర్వకంగా ఒప్పుకుంది, దేవుని చిత్తంగా గ్రహించింది. కానీ దాని తర్వాత తనకు ఎన్ని కష్టాలు రాబోతున్నాయో ఒక్క సిమియోను ప్రవక్త ద్వారా మాత్రమే యేసుక్రీస్తు తండ్రి అయిన యెహోవా దేవుడు తెలియజేశారు. అమ్మా, నీ యొక్క హృదయంలో ఒక బాకు గుచ్చుకొని పోతుంది అని చెప్పారు. అవన్నీ మరియ తల్లి మనసులో పెట్టుకుంది. ఇక తర్వాత వాళ్ళ జీవితంలో పడబోయే కష్టాలన్నీ దేవుడు ఏమి చెప్పలేదు. ఇష్టంగా ఒప్పుకుంది, కష్టమైనా కూడా భరించింది. లోకరక్షకుడికి తల్లి అయింది, మానవాళికి అమ్మగా పిలువబడుతుంది, ఆధ్యాత్మిక అమ్మగా పిలువబడుతుంది. మన ప్రార్థనలన్నీ ఆ తల్లి యేసుక్రీస్తు దేవుని యొక్క సన్నిధానంలో తల్లిగా, అమ్మగా, ఒక భరోసాగా సమర్పిస్తుంది. మనమంతా మేలు పొందే విధంగా చూస్తుంది. అదేవిధంగా యోసేపు గారు కూడా, యోసేపు గారు తన యొక్క మరియ తల్లిని, తన భార్య, కాబోయే భార్యని విడిచిపెట్టుకెళ్ళాలనుకున్నప్పుడు గాబ్రియేలు దూత ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు ప్రకటించాడు, నువ్వు వెళ్ళవద్దు, ఆ తల్లి పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా గర్భం ధరించింది, ఈ లోకానికి రక్షకుడిని ఆ తల్లి ఇవ్వబోతుంది, కాబట్టి నువ్వు ఆ అమ్మని స్వీకరించినప్పుడు మా యోసేపు గారు శిరస వహించాడు. దేవదూత యొక్క ఆజ్ఞను ద్వారా, దేవదూత ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క భరోసాను, ఆ యొక్క ఆజ్ఞను శిరస వహించాడు. కానీ తన కష్టంలో, తన యొక్క జీవితంలో ఎన్ని కష్టాలు పడబోతున్నాడో దేవదూత ఏం చెప్పలేదు. కానీ ప్రతిసారి దేవదూత ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు తెలియజేసినటువంటి ప్రతి విషయాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాడు. పూర్తిగా తన యొక్క జీవితాన్ని దేవుని చిత్తానికి అర్పించుకున్నాడు. ఆ అర్పించుకోవటం వలన వచ్చే, అర్పించుకున్న సమయంలో అనేకమైన కష్టాలు పడ్డాడు.
బెత్లెహేంలో బిడ్డ పుట్టేటప్పుడు గృహం లేకుండా బిడ్డని ప్రసవించుకునే విధంగా దేవుడు ఏర్పాటు చేసినప్పుడు కూడా బాధపడలేదు. అయ్యో, నాకు బిడ్డ పెట్టబోయే బిడ్డ ఎక్కడో జన్మిస్తున్నాడే, దిక్కు లేకుండా ఒక పశువుల పాకలో జన్మిస్తున్నాడని భయపడలేదు, బాధపడలేదు. అది దేవుడిచ్చిన చిత్తం భావించాడు. తదుపరి ఆ యొక్క హేరోదు రాజు బిడ్డలను చంపాలనుకున్నప్పుడు ఐగుప్తు దేశానికి పారిపోమన్నప్పుడు పారిపోయాడు. అది దేశం కాని దేశం, ఖండం కాని ఖండం, అక్కడ ఎలా జీవించాలని ఏమీ తన మనసులో అనుకోలేదు. దేవుడు ఇచ్చిన భరోసాతోటి కష్టాలన్నీ అనుభవించాడు. మళ్ళీ తిరిగి మళ్ళీ రావటానికి ఎన్నో కష్టాలు పడ్డాడు. 8 సంవత్సరాలు బాలయేసయ్యను దేవాలయంలో కానుకను పెంచే వరకు ఎన్నో కష్టాలు పడ్డాడు. తర్వాత మరణించిన అంతవరకు దేవుని యొక్క విశ్వాసిగా జీవించాడు. తన యొక్క జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ప్రతి క్రైస్తవుడికి వచ్చే కష్టాలు, ఆ కష్టాన్ని మనం దేవుని యొక్క చిత్తంగా భావించాలి. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనం కష్టాలు వచ్చాయి కదా, నేను యేసుక్రీస్తు దేవుని నమ్ముకుంటే వచ్చే కష్టాలు ఇవి, ఎందుకు నమ్ముకోవాలని నిరుత్సాహపడకూడదు. నిరుత్సాహపడితే మనం క్రైస్తవమే కాదు, విశ్వాసమే కాదు. మన యొక్క కష్టాల ద్వారా మనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు దేవుని తోటి వారికి మనం ప్రచారం చేయాలి, ప్రకటించుకోవాలి. పౌలు గారు అన్నప్పుడు మా ద్వారా యేసుక్రీస్తు దేవుడు ముఖాన్ని మేము ప్రకాశింపజేస్తూ చేస్తున్నాము అన్నారు. అంటే అదేవిధంగా ప్రతి క్రైస్తవుడు, ప్రతి బోధకుడు, ప్రతి గురువు, ప్రతి ఒక్క బిషప్ గారు అయినా ఎవరైనా సరే ప్రతి వ్యక్తి ఈ విధంగా ఉదాహరణగా తీసుకొని వీళ్ళ యొక్క జీవితాన్ని ఉదాహరణగా తీసుకొని దేవుని యొక్క నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డలుగా, దేవుని యొక్క నిజమైనటువంటి ప్రతిబింబాలుగా, దేవుని యొక్క నిజమైనటువంటి బోధకులుగా, దేవుని యొక్క నిజమైనటువంటి సాక్ష్యాలుగా జీవించడానికి మనకి దేవుడు తోడుగా ఉన్నాడు, అమ్మ తోడుగా ఉంది, తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రేమ ఉంది, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి మనకుంటుంది. ఇంకెందుకు భయపడాలి? కాబట్టి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ కొద్ది వాక్యాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవాదేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన జీవితంలో వారి యొక్క బలాన్ని భరోసాగా తీసుకొని మనం క్రీస్తు దేవుని యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్తను మన శాయశక్తుల మన జీవితాల ద్వారా, మన కుటుంబ జీవితాల ద్వారా, వ్యక్తిగత జీవితాల ద్వారా, ప్రార్థన జీవితం ద్వారా, మరి ఇతరుల యొక్క సహాయం ప్రార్థన ద్వారా జీవించే భాగ్యాన్ని మనం ప్రసాదించమని తండ్రి అయిన యెహోవా దేవుని ప్రార్థన చేసుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడా, సర్వేశ్వరా, మహామహిమ కలిగిన తండ్రి, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక. ప్రభా దేవా, ఈ కొద్ది సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ పవిత్రమైనటువంటి దైవ వాక్యాలను మేము మా జీవితంలో అలవర్చుకొని మీ యొక్క చిత్తాన్ని మా కష్టాల ద్వారా గుర్తించి, మా కష్ట జీవితమైనప్పటికీ సంతోష జీవితమైనప్పటికీ మీ చిత్తమని భావించి మా యొక్క జీవితాన్ని జీవించి తోటి వారికి ఆదర్శంగా మా ద్వారా మీరు పంపినటువంటి యేసుక్రీస్తుని ప్రకటించుకుంటూ వారి యొక్క వెలుగును ప్రకాశింపజేసుకునే భాగ్యాన్ని మాకు మా యొక్క ఈ కొద్దిపాటి జీవితంలో ప్రసాదించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మిమ్మల్ని బ్రతిమాలి ప్రార్థించుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. ఈ వాక్యాలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబ సభ్యుడిని, అందరినీ ప్రభువా మమ్మల్ని దీవించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Pitha-putra-pavitra-athma నామమున తండ్రి అయిన యెహోవా దేవుడు, పుత్రుడైన సర్వేశ్వరుడు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు మనందరినీ దీవించి మనకు తోడై నీడై ఉండు కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.